అమ్మా చిన్ను, ఏంటమ్మా అలా దిగాలుగా ఉన్నా?
నా దగ్గర మొత్తం పది కాయిన్స్ ఉండాలి డాడీ, అవి కింద పడిపోయినాయి.
ఆ, ఆ.
నేను చాలా వెతికాను కానీ నాకు తొమ్మిదే దొరికినాయి, ఒకటి ఇంకా దొరకలేదు డాడీ.
అవునమ్మా, బాగా నిలికావా? అంతా నిలికావమ్మా?
అంతా వెతికాను డాడీ, చాలాసేపు వెతికాను, అయినా నాకు తొమ్మిదే దొరికినాయి, ఇంకొకటి దొరకాలి డాడీ.
ఆ. అలాగమ్మా, అయితే ఇద్దరు కలిసి నిలుకుతాము, దొరుకుతుంది.
ఉమ్, సరే డాడీ, అయితే ఇద్దరం కలిసి వెతుకుతాం. డాడీ డాడీ నాకు కాయిన్ దొరికేసింది డాడీ, నేను వెతుకుతున్న నాన్న నాకు దొరికేసింది.
భలే అమ్మా, నీకు నీ దగ్గర తొమ్మిది కాయిన్లు ఉన్నాయి, అయినా సంతోషం లేదు. ఒక్క కాయిన్ గురించి ఒక కాయిన్ దొరికితే ఎంత సంతోషపడ్డావో అలాగే ఆనాడు యేసుక్రీస్తు ప్రభు కూడా తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకంలో ఎంత సంతోషం అమ్మా. మనం కూడా కొంతమందిని మారు మనసు పొంది పరలోకానికి నడిపిద్దాం.
సరే డాడీ, అయితే మనం కూడా సరే డాడీ, దేవుని పనిలో మనం అందరం ముందుకు సాగుదాం.
దేవుని పనిలో మనందరం ఉందమ్మా. అలాగమ్మా.